మనకి శ్రీమణి గారు రాశారు. శ్రీమణి గారు, such lovely lyrics. And G V Prakash గారు, we miss you in today's pre release event. Such fantastic melodious songs. Already Sir అనేటువంటి సినిమా వెంకీ అట్లూరి గారు అండ్ జీవి ప్రకాష్ గారి కాంబినేషన్లో వచ్చినటువంటి సూపర్ డూపర్ హిట్ సినిమా, మరొక సూపర్ డూపర్ హిట్ మెలడీ మళ్ళీ చేరిపోయింది వాళ్ళ ఖాతాలోకి. అండ్ అలాగే సినిమాలో రిత్విక్ అనే బాబు కూడా చేశాడు. చాలా పెద్ద ఫ్యాన్ బేసే ఉంది రిత్విక్కి. హే రిత్విక్, హాయ్, ఎలా ఉన్నావురా? Come come, requesting Rithvik to please come on stage. Wow, మీకు సంగతి తెలుసా? Full fan following. He is a YouTube content creator, a social media influencer. My గురువు గారు నమస్కారం, మాట్లాడండి సార్. బాగున్నారా? బాగున్నారా? ఓకే, మీరు యాడ్లో చేసిన, మీరు చేసేటువంటి క్రియేటివ్ వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయండి.
Thank you అండి.
Thank you. So మీరేం చెప్పాలనుకుంటున్నారు ఈరోజు?
అందరికీ నమస్కారం. లక్కీ భాస్కర్ నా ఫస్ట్ తెలుగు మూవీ. నేను భాస్కర్ సన్ రోల్ యాక్ట్ చేస్తున్నాను. నాకు బాగా సంతోషంగా ఉంది. నాకు తెలుగు అంతా రాదు, so please excuse me. I had a great time working with D Q sir. He so friendly and lovely. And my sweet mom Meenakshi ma'am, <laughs> she'll make silly jokes and makes everyone laugh. And thank you so much, Venki sir, for giving me this great opportunity. And also thank you our producers, Naga Vamsi sir and Sai Saujanya sir. <coughs> And I also uh, would like to thank our wonderful technicians, our D O P Namish Ravi sir, and our music director G V Prakash sir, and our, and our art director Banglan sir. Thank you for your love, and don't miss your show on thirty-first October. And I <laughs> and Lucky Bhaskar is a power-packed family movie, so I hope everybody will like it. Thank you. <laughs>
Hey, if I leave you on stage, no, you will only do of anchoring also. I'm getting to see that. You want to say one of your dialogues?
Huh?
Any one dialogue that you want to say? Any dialogue that you like? Not from this film, maybe from some other film. Anything that you want to say.
Dialogue.
Okay? You like the songs of the movie?
Um, yeah. Nana? Lera? <laughs>
Hey, ఒకసారి క్లోజ్అప్ పెట్టరా, మా వాళ్ళకి కరెక్ట్గా కనపడలేదు. ఏ one more, one more take.
Yeah.
Camera ready, alert, ready, camera, start sound, rolling, action.
Nana?
Babu
Lera? <laughs>
సూపర్ రా, సూపర్. ఓకే, సో ఇప్పుడు మనం యాక్టింగ్ చేసేసాం కాబట్టి ఒక చిన్న డాన్స్ మూమెంట్ కూడా చేద్దాం. ఓకే, లక్కీ భాస్కర్ సినిమాలోని టైటిల్ సాంగ్ ఆల్రెడీ మనం దుల్కర్ సార్, మీనాక్షి గారు చాలా ఊర్లలో వాళ్ళు డాన్స్ చేయడం చూసాం కదా. సో ఇక్కడ ఉండేటువంటి మన ఇందులో యాక్ట్ చేసిన వాళ్ళని ఒకసారి స్టేజ్ మీదకి పిలుద్దాము, వాళ్ళతో కలిసి డాన్స్ చేద్దాం కానీ. Okay, yes, Mister Mahesh please come on stage. Mister Kasireddy వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. రండి రండి, ఒకసారి వేదిక మీదకి రండి. అలాగే అనన్య, చరణ్, కమల్,
Uh, I don't know.
Srinath, నేనేదో అటెండెన్స్ రిజిస్టర్.
అసలు సిసలు పేరు. Welcome star star గారు, హార్టీ welcome sir.
స్టారే మనోడు, ఫుల్ రిచ్ తెలుసా? బోలెడని చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఉన్నాయి ఆయనకి. మరి ఇక్కడ
అవునేంటి?
మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈ సక్సెస్ మీట్లో భాగంగా భీమవరం ప్రజలందరి తరపున heartly welcome Anil sir and Venkatesh sir and Meenakshi ma'am and Aishwarya ma'am, Shirish sir. మా సి- మా సినిమాని తెలుగు ప్రజలందరూ ఇంత బాగా సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే without Anil sir without Anil sir I'm nothing, అందరికీ తెలిసిందే. And thank you so much Shirish sir and Venkatesh sir and Venkataramana sir, Venkata Venkata Ramana sir Venkataramana sir నా నా వెనకతల ఉన్నారు, అందువల్లే నేను ఇంత పెద్ద సక్సెస్ చేయగలిగాను. అండ్ అలా అండ్ అలాగే Meenakshi ma'am and Aishwarya ma'am, ఇంకొక ఛాన్స్ ఉంటే మీతో మళ్ళీ వర్క్ చేయాలనిపిస్తుంది. అలాగే అలాగే నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేసిన మహేష్ బాబు సార్ నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేశారు నన్ను చాలా బాగా, అందుకు అందుకు thank you thank you so much sir. అలా అండ్ నాకు ఒక డైలాగ్ చెప్పారు, చెప్పమంటారా? మీరు ఏదో మా సినిమాని సూపర్ హిట్ చేస్తారంటే మా- మీరేంటయ్యా మా సినిమాని బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేశారు. Thank you so much.
Box office బద్దలు కొట్టేశారు మరి.
ఓకే, కొలికేతాను నేను, కొలికేతాను నేను, కొలికేతాను కొలికేతాను.
So sweet, so sweet.
Super అసలు.
Lovely sir, thank you so much sir. అయిపోయిందా బుల్లిరాజు? అరే లే లే, లే, అప్పుడే పంపించేద్దామా? అప్పుడే పంపించేద్దామా? అగో.
అప్పుడే కాదు కాదు, ఇంకా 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 చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నేను కొరికేయాలనుకునే వాళ్ళు తెలుసా? ఇప్పుడు నేను వదిలేతే వాళ్ళందరూ కొరికేస్తారు. ఇప్పుడు మామూలుగా ఉండదు.
కాదు, ఇప్పుడు వీడు హాయ్, వీడు ఎంత షార్ప్ అంటే ఫస్ట్ కొద్దిగా స్లోగా ఎంటర్ అయ్యాడు పాపం. ఇదే ఫస్ట్ ఫిల్ము, కెమెరా ఏంటి, లైట్స్ ఏంటి, పాపం అంత కొత్త కొత్తగా. కానీ ఒక్కసారి అలా ఇగ్నేషన్ ఇచ్చామంటే ఎక్కడో ఉంటుంది. రే ఇప్పుడు సేమ్ డైలాగు చెప్పు, ఫస్ట్ ఏం చెప్తావు? మీరు మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే మీరేంటయ్యా బ్లాక్ బాస్టర్ చేశారు,
మీరేంటయ్యా మా సినిమాని ఏదో
బ్లాక్ బాస్టర్ చేశారు, బ్లాక్ బాస్టర్ చేశారు,
మీరేదో సినిమాని సూపర్ హిట్
చేద్దామనుకుంటే మీ అది షౌట్ చేయి. రెడీ?
మీరే మీరేదో
రెడీ. మీరు సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే
మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే
మీరేంటయ్యా
బా- మీరేంటయ్యా
బ్లాక్ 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 బాస్టర్ చేశారు.
లైవ్ లో డైరెక్షన్, లైవ్ లో Performance చూసేసాం మనం.
Performance.
ఓకే, మా నాన్న వేసేదే నాజూగా రెండు చెప్పలు, ఒళ్ళు కదలకుండా భూమి కదలకుండా ఓ ఫోన్ పెట్టి ఇట్టా ఇట్టా ఇట్టా, దానికి అప్పుడాలు అయిపోతాయి, అప్పుడాలు ఒడియాలు అయిపోతాయి అంటే లే.
అది తిట్టకూడదు, అది మనకి సెన్సార్, ఇక్కడ అనకూడదు. ఓకే,
కరెక్ట్ టైంలో డైరెక్షన్ చేసేస్తారు మీరు. అమ్మా వండర్ఫుల్. అయితే బుల్రాజ్ గురించి నాకు ఇప్పుడే ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది. బుల్రాజ్ అది చెప్పేయాలా?
అయితే ఆ ఇన్ఫర్మేషన్ మేము హోల్డ్ చేస్తున్నాం.
హోల్డ్ చేస్తున్నాం చాలా నెక్స్ట్ సక్సెస్ సెలబ్రేషన్స్ లో.
Correct.
Okay, thank you.
Thank you Bulliraju గారు అండ్ సిన్రాజు గారు, thank
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.